హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నిన్న వ్లాగ్ అయితే నేను సిక్స్ ఫిఫ్టీన్కి అప్లోడ్ చేశాను. టూ ఫిఫ్టీన్కి బిజీ షెడ్యూల్లో అస్సలు అవ్వలేదు. నా వ్లాగ్స్ని కూడా చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే అది ఇంకొంచెం నాకు పుష్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకొంచెం వీడియోలు చేయాలి అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు టైం క్వార్టర్ టు వన్ అయింది. మార్నింగ్ నుంచి కూడా ఎవరెవరినైతే ఇన్వైట్ చేయాలో ఇంకా ఉన్న మిగతా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఏంటంటే నాది కూడా నేను వేసుకునే అవుట్ఫిట్ కొంచెం లూజ్ అయింది, అది స్టిచ్ చేయించాలి. అండ్ ఇంకా మన్విక్ డ్రెస్సెస్ కూడా ఏవి సైజ్ చేయించలేదు, అవి కూడా సైజ్ చేయించడానికి తీసుకొని వెళ్తున్నాను టైలర్ దగ్గరికి. ఇంకా అక్కడి నుంచి అయితే పార్లర్కి వెళ్తాను అనమాట. హెయిర్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకేంటంటే మన్విక్కి కరెక్ట్ సైజే తీసుకోమని మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు, అయినా నేనే లూజ్ తీసుకున్నాను. నాకు అసలు అంత డబ్బులు పెట్టి మళ్ళీ ఒక్కసారి వన్ టైం యూస్ కంటే నేను అసలు మనసు ఒప్పదనమాట నాకు. ఇంక అందుకని చెప్పి నేనేంటంటే కొంచెం లూజ్ అయినా సరే లూజ్ తీసుకుని తర్వాత వాటిని టైలర్తో సైజ్ చేయించుకుందాం అనేటట్టు లూజ్ తీసుకున్నాను. ఇప్పటివరకు మన్విక్కి తీసుకుని అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే నేను కరెక్ట్ సైజెస్ తీసుకొని డబ్బులు కొంచెం వేస్ట్ చేశాననే చెప్పాలి. అంటే అవన్నీ ఇప్పుడు కూడా యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇంకా పెద్ద సైజు ఒక టూ ఇయర్స్ వరకు ఉన్న సైజెస్ తీసుకుంటున్నాను. Eighteen to twenty four months ఉంటాయి చూసారు అవి. మొన్నటి వరకు ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ తీసేదాన్ని, ఇప్పుడు eighteen to twenty four months dresses తీస్తున్నాను. అవేమో సైజ్ చేయించుకుంటున్నాను. రీసైజ్ చేయించుకోవచ్చు వాటిని. ఎథ్నిక్ వేర్ అయితే ఖచ్చితంగా ఇంకా పెద్ద సైజే తీస్తాను. ఎథ్నిక్ వేర్ హార్డ్లీ ఎన్ని టైమ్స్ వేస్తాం చెప్పండి. అసలు ఇయర్లో నాకు తెలిసి ఒక మూడు నాలుగు సార్లు వేయడం కష్టం. అలానే కొనకపోతే మనసు ఒప్పుకోదు. ఇంక ఇప్పుడైతే టైలర్ దగ్గరికి వెళ్తున్నాం. టైలర్ కాల్ చేసి ఉండమని మరీ చెప్పామన్నమాట. మన్విక్ మీరు చూసుంటే I got first tooth dress ఉంటుంది కదా, అది కూడా ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్దే, కానీ కరెక్ట్ సైజ్ తనే చేశారు. అందుకే ఇప్పుడు తన దగ్గరికి వెళ్తున్నాను. నావి కూడా అప్పట్లో సిరి బొటిక్ అని చెప్పి వాళ్ళే అన్ని స్టిచ్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళ దగ్గర చేయించట్లేదు, అందులో ఉన్న టైలర్ దగ్గర చేయిస్తున్నాను. ఈ ఏ హెయిర్ కట్ చేయించాలో పార్లర్కి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాను. బాగా హెయిర్ లెంత్ ఎక్కువ అయిపోయింది. ఇంకా అదంతా అయితే అక్కడ మాట్లాడుకుందాం. మా డాడీ నాకు కుట్టే టైలర్ ఫ్రెండ్స్ అనమాట. ఇదిగోండి మా డాడీతోనే ఇప్పుడు చేయిస్తున్నాను. అంటే అప్పటికప్పుడు కదా, అందుకని ఈడికి ఇంకా మా అమ్మ వచ్చేసింది ఊరి నుంచి. మా అమ్మ వచ్చిందంటే చాలు, ఇంకా ఎలా ఉన్నా నువ్వు అందగత్తెవే అమ్మా. బయట ఎండ గట్టిగా ఉంది. ఎందుకెళ్ళా? ఈ లైసెన్స్ కోసమేనా?
లైసెన్స్ అవ్వట్లేదు కదా. ఇది ఎల్ కంపెనీ నుంచి రెండు వెహికల్స్ వచ్చాయి.
బ్రేకా? ఓకే. ఇప్పుడు వెళ్తున్న టైలర్కేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు. మా డాడీ మధ్యలో ట్రాన్స్లేటర్. ఇదే అనమాట నేను చెప్పిన పార్లర్. వీడియో తీసుకుంటాను.
वहाँ पे वही अ, मेरे राजू से बात किया हूँ, वो बोला कि मैं किसी को रख दूंगा, नहीं तो मैं अपना किसी को बुला रहा।
చేసిన అయిపోతుంది. ఫ్యాన్స్ కింద వాళ్ళు అడిగారు పెడతామని.
ఇంకా టైలర్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ స్టిచ్చింగ్ ఇచ్చిన తర్వాత పార్లర్ దగ్గర అయితే మా డాడీ వాళ్ళు దించేసి వెళ్ళిపోయారు అనమాట. పార్లర్ ఎక్కడ ఉంటుంది అంటే మెయిన్ సిగ్నల్ ఉంటుంది కదా, కార్ షెడ్ దగ్గర సిగ్నల్ దగ్గర నుంచి పిఎంపాలెంకి వెళ్లే రోడ్ లో స్టార్టింగ్ లోనే ఉంటుంది.
హెయిర్ కట్ అది చేయించుకోవడానికి పార్లర్కి వచ్చాను అనమాట. పార్లర్కి వచ్చాను కదా, ఎలాగో అని ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను. మన్విక్ బర్త్డే ఉంది కదా, అందుకనే. యాక్చువల్లీ నేను స్టార్టింగ్ ఇంటర్ ఆ స్టేజ్ నుంచి కూడా ఇక్కడే ఐబ్రోస్ చేయించుకుంటాను. ఇక్కడ అంటే ఈమె దగ్గరే. వీళ్ళు మళ్ళీ కొత్తగా ఇంకో పార్లర్ షిఫ్ట్ షిఫ్ట్ అయ్యారనమాట. అందుకని నేను ఇంక ఇప్పుడు కూడా ఇక్కడికే వచ్చాను. ఇది పిఎం పాలెం ఏరియాలో ఉంటుంది కార్ షెడ్. ఇది వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా కన్వీనియంట్ అండ్ రీజనబుల్ ప్రైసెస్. నేను అవన్నీ కూడా మీకు షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే నా హెయిర్ కట్ చూసేద్దాం. హెయిర్ కట్ చేసేద్దాం. లెంత్ ఎక్కువ అయిపోయింది అనమాట. నేను స్టార్టింగ్లో ఏంటంటే లేయర్ కమ్ స్టెప్ కట్ టైప్లో ఉండేది, ఈమె చేసేవారు. ఎందుకని ఇప్పుడు అదే చేయిస్తున్నాను. దీనికంటూ ఒక పేరే ఉండదు, నాకు కన్వీనియంట్గా ఉన్నట్టు నేను కట్ చేయించుకుంటున్నాను అంతే.
నా హెయిర్ కేర్ కోసం కూడా అడిగారు కదా, నేను అసలు ఏం కేర్ చేయను. నేను అసలు నా హెయిర్ కి ఏం చేస్తానో చెప్తాను చూడండి. నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ గా ప్యాంటీన్ షాంపూ యూజ్ చేస్తున్నాను. And Pantene conditioner conditioner month కి ఒకసారి గానీ రెండు సార్లు గానీ పెడతాను అంతే. షాంపూ అయితే తలస్నానం చేసిన ప్రతిసారి యూజ్ చేస్తాను. అండ్ తలస్నానం చేసే ముందు టైం ఉంటే ఆయిల్ చక్కగా పెట్టుకుంటాను, లేదా నైటే పెట్టుకుంటాను. ప్రతిసారి పెట్టుకుంటానని కాదు, టైం ఉంటే పెట్టుకుంటాను ఖచ్చితంగా. నా బీటెక్ ఆ స్టేజ్ లో అయితే మా అమ్మతోనే ఇంట్లో ఇలా కట్ చేయించేసుకునేదాన్ని. నా హెయిర్ కొంచెం సిల్కీగా ఉంటుంది కదా, అందుకని ఏంటంటే వాల్యూమ్ ఎక్కువ ఉండదు అనమాట, కానీ లెంత్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. చాలా మంది అనుకుంటారు హెయిర్ కట్ చేస్తే పెరగదని, కాదు. హెయిర్ ఎన్నిసార్లు కట్ చేస్తే అంత బాగా గ్రోత్ ఉంటుంది. అంటే స్ప్లిట్ ఎండ్స్ పోవాలన్నమాట మెయిన్ గా. ఇప్పుడు నేను అవన్నీ మెయింటైన్ చేయలేకపోతున్నాను, కానీ ఒకప్పుడైతే స్ప్లిట్స్ కూడా తీయించుకునేదాన్ని, అంటే ఇంట్లోనే మా మమ్మీతో తీయించుకునేదాన్ని. ఎప్పుడైనా టైం ఉండేటప్పుడు ఇంట్లోనే స్ప్లిట్ ఎండ్స్ ఎలా తీసుకోవాలో నేను వ్లాగ్ లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా నేనైతే ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మళ్ళీ హెయిర్ కట్ చేయించుకుంటున్నాను. పెళ్లికి ముందు ఎప్పుడో చేయించుకున్నాను, పెళ్ళి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటున్నాను. నాకు అసలు మంచి హెయిర్ స్టైల్ చేయించుకోవాలని ఉంది, కానీ అస్సలు మెయింటైన్ చేయలేను బాబుతో, అందుకని సింపుల్ గా ఇలా చేయించుకున్నాను. అండ్ ఇలా చేయించుకోవడం వల్ల ఏంటంటే నాకు జడ వేసుకునేటప్పుడు కూడా ఏ ఇబ్బంది ఉండదు, పోనీటైల్ కి ఉండదు, హెయిర్ లేవ్ చేసుకునేటప్పుడు కూడా బాగుంటుంది. ఇంతకీ నా హెయిర్ కట్ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. దీని పేరేంటి అంటే మాత్రం నేను చెప్పలేను, నాకు చెప్పానుగా నాకు ఎలా కన్వీనియంట్ గా అనిపిస్తుందో అలా నేను చెప్పి చేయించుకున్నాను.
ఫైనల్గా హెయిర్ స్టైల్ అయితే అయిపోయింది. నా జుట్టు ఎంత కట్ చేసామో చూపిస్తాను చూడండి. ఈ జుట్టు ఊరకనే పెరిగిపోద్దిలేండి, అంటే వాల్యూమ్ అయితే ఉండదు కానీ జుట్టు అయితే బాగానే పెరిగిపోతుంది. ఒకప్పుడు నాకు ఇదే హెయిర్ స్టైల్ ఉండేది చాలా ఇయర్స్. అంతా ఇప్పుడు కట్ చేసిన జుట్టు ఇంత పెరగడానికి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో. పోనీటైల్ వేసిన తర్వాత అయితే లుక్ ఇది ఏదో కనిపిస్తుంది బ్యాక్ సైడ్. హెయిర్ లీవ్ చేసుకుంటే తెలుస్తుంది ఇంకా క్లియర్గా. ఈ ప్రిపరేషన్స్ అన్నీ రేపు మా మన్విక్ గారి బర్త్డే కోసమే. ఇంకా వెయిట్ చేస్తున్నాను, మా తమ్ముడు రాలేదనమాట పిక్ చేసుకోవడానికి. ఇప్పుడు వరకు లంచ్ కూడా చేయలేదు. టైం త్రీ అయిపోయిందా? ఎంతైంది?
త్రీ క్వార్టర్ టు ఫోరా? ఇప్పుడు టైము క్వార్టర్ టు ఫోర్ అయ్యింది. నేను ఇప్పటి వరకు లంచ్ కూడా చేయలేదు. మార్నింగ్ నుంచి అదే హడావిడి. ఇంక పార్లర్కి వచ్చాను కదా, అయిపోయి ఇక్కడ పార్లర్ పని కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకైతే గోల్డ్ షాప్కి వెళ్ళాలి. నాకు తెలిసి అదైతే నేను వన్ వీక్ బర్త్డే తర్వాత అప్లోడ్ చేస్తాను. ఏం తీసుకుంటున్నాం ఐటమ్ అనేది కూడా నేను చెప్తాను మీ అందరికీ. ఎస్, ఇంక ఇప్పుడే వచ్చాను. వచ్చేసి జస్ట్ అలా తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు బయలుదేరిపోయి మన్విక్ని బయలుదేరించి గోల్డ్ కొనడానికి అయితే వెళ్ళాలి. మా తమ్ముడు ఏంటంటే బ్యూటీ పార్లర్ దగ్గర నన్ను ఒక ఫార్టీ మినిట్స్ అలా వెయిట్ చేయించేశారు. ఈరోజు లక్షవారం కదా, లక్షవారం ఏంటంటే నేను ఒంటిపూట తింటాను. ఆల్రెడీ త్రీ దాటిపోయింది. త్రీ దాటిపోతే ఇంక తిన్నాను అనమాట. అందుకని ఇంకా నేను అందుకని ఇంక నేను డైరెక్ట్గా ఇంకా ఏదో ఫ్రూట్స్ ఫ్రూట్ జ్యూస్ తాగేసాను. ఇంకా తాగలేదు, చేసాము. వెళ్ళే ముందు ఆ ఫ్రూట్ జ్యూస్ తాగేసి వెళ్ళిపోవడమే. నైట్కి మళ్ళీ నేను డిన్నర్ చేస్తాను అనమాట. అంటే మూడు పూటలు ఏదో ఒక పూట డిన్నర్ రైస్ తింటాను అంతే. ఇంకెక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నేను అదే గోల్డ్ షాపింగ్ ఆ వీడియోస్ అన్ని కూడా మన వీక్ బర్త్డే తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. నాకు తెలిసి ఈ వీడియో కూడా మన వీక్ బర్త్డే తర్వాత వస్తుందేమో, ఎడిటింగ్ చేయడానికి కూడా అసలు గ్యాప్ లేదనమాట. అయితే గోల్డ్కి ఇక్కడ నుంచి మేము వెళ్తున్నాము. మను తుని నుంచి స్టార్ట్ అయ్యారు ఆల్రెడీ. మేము వెళ్ళేసరికి తను కూడా వస్తారు. తను స్టార్ట్ అయ్యి వన్ అవర్ పైన అయిపోయింది. వాడిని ఇప్పుడే పెరుగన్నం పెట్టి ఫ్రెష్ అప్ చేశాను. ఇంకా డ్రెస్ వేసేస్తే అయిపోయినట్టే. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను. పార్లర్కి వెళ్తున్నాను కదా అని జీన్స్ వేసుకున్నాను. ఇప్పుడు గోల్డ్ షాప్ కదా, వేరే డ్రెస్ చేంజ్ చేసుకుంటాను. అయినా నాకు ఉండి నా ఒళ్ళంతా కూడా వాడు ఏంటది పెరుగన్నం అంటించేసాడు ఫుల్గా పెరుగుని. ఈ చార్వి చార్వి ఇలా రండి. ఆడిని కూడా నువ్వు కొట్టేస్తున్నావు ఏటమ్మా? అన్నీ కదా తప్పమ్మా, తప్పమ్మా మన్వి. ఏయ్ తప్పు మన్వి, అలా చెయ్యొచ్చా నాన్న? తప్పు. అన్నయ్య మన అన్నయ్య మన అన్నయ్య. ఈ G G G G G G G. అంతే. ఇంక వీడియో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.